హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Vijay Thalapathy గారు పార్టీ పెట్టారు. ఆయన మీటింగ్ పెట్టి కొంచెం పెద్ద ఎత్తున మాట్లాడడం జరిగింది. కొంతమందిని విమర్శించారు, కొంతమందిని ర్యాగింగ్ చేశారు. ఆయన పార్టీ సిద్ధాంతాలు ఏంటనేది చెప్పడంలో ఫెయిల్ అయ్యారు. అలాగే జనం కూడా లక్షలాది మంది వచ్చారు. మరి ఓట్లు ఎంతమంది వేస్తారో, ఎంతమంది వెనుదిరిగి వెళ్ళిపోతారో తెలియదు. సినిమా టికెట్లన్నీ ఓట్లుగా మారతాయా లేదని మనం కూడా ప్రీవియస్ వీడియోలో చెప్పాం. వీడియో ఎంతవరకు ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూసే ప్రయత్నం చేయండి. అలాగే SunBurn Studiosలో వస్తున్న వీడియోస్ మీద మీ అభిప్రాయం ఏంటనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మేము ఎలాంటి వీడియోస్ చేస్తున్నాం, ఎలాంటి వీడియోస్ చేయాలి అనేది మాకు ఒక ఐడియా వస్తుంది మీరు పెట్టే కామెంట్తో. అలాగే వీడియోని లైక్ చేస్తే మరి కొంతమందికి ఈ వీడియో వెళ్ళే అవకాశం ఉంది. అయితే ఇంక ఈరోజు మన టాపిక్ ఏంటంటే విజయ్ దళపతి గారి గురించి. ఆయన మాట్లాడినటువంటి మాటలు కొన్ని రకాలుగా తెలుగు వాళ్ళని అవమానించారని చెప్పుకోవచ్చు. మాట అర్థం కాకపోతే మీరు ఒక్కసారి వీడియో చూసే ప్రయత్నం చేయండి. తమిళ వాళ్ళకి ప్రాంతీయ అభిమానం, భాషాభిమానం ఎంత ఉంటుందో మనందరికీ తెలుసు. వాళ్ళని ఎవరైనా ఏమన్నా అంటే భరించలేరు. వాళ్ళ భాష గురించి కామెంట్ చేసినా ఒప్పుకోరు. గతంలో చాలాసార్లు జరిగినాయి కూడా ఇలాంటి అరవోళ్ళు అన్నారని చెప్పి చాలా డిబేట్లు పెట్టి పెద్ద ఎత్తున ఆందోళన చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. సరే, అరవోళ్ళు అంటే వాళ్ళకి నచ్చదేమో మేబీ, సరే అది వదిలేద్దాం. కానీ వాళ్ళు మాట్లాడినటువంటి మాటలో మనం మాత్రం లైట్ తీసుకుంటాం. వాళ్ళ సినిమాలు టైటిల్ మార్చకుండా తెలుగులో వదిలినా మనం చూస్తాం. అదే టైటిల్ మార్చలేదని చెప్పి కటౌట్లు, బ్యానర్లు చింపేస్తారు. టైటిల్ మార్చకుండా తమిళ్లోనో కన్నడలోనో మనం రిలీజ్ చేస్తే పెద్ద ఎత్తున గొడవ చేస్తారు. మనకు అబ్బే మనం అట్టంటే ఏం పట్టించుకోం, మనకు అసలు ప్రాంతీయ అభిమానం లేదు, భాషాభిమానం లేదు. అయితే మన వాళ్ళకి ప్రాంతీయ అభిమానం లేదు, భాషాభిమానం లేదని చెప్పడానికి నేను ఏమాత్రం కూడా ఆలోచించట్లేదు. తెలుగు మాట్లాడటానికి ఇబ్బంది పడతారు మనోళ్ళు బయటికి వెళ్తే. స్టైల్గా వచ్చినా రాపోయినా ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటారు. ఒకవేళ ఇంగ్లీష్ వస్తే ఎందుకు అంత విజ్ఞాన ప్రదర్శన? తెలుగులో మాట్లాడొచ్చు కదా. మేము తెలుగు అని చెప్పుకోవడానికి సిగ్గా? తెలుగుళ్ళు అంటే అంత చీపా? సరే, మళ్ళీ టాపిక్ మారిపోతుంది. అసలు విషయం ఏంటంటే ఆ మీటింగ్లో, ఆ మానాడు సభలో విజయ్ దళపతి మాట్లాడేటువంటి మాటలు ఏంటంటే, తండ్రి పేరు చెప్పుకొని వచ్చుకొని రాజకీయాలు చేయను, అవినీతి చేయను, అక్రమాలు చేయను, వేల కోట్ల రూపాయలు దోచుకోను అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఆయన మాట్లాడింది టార్గెట్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారినే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అవినీతి అక్రమాలు దేశ దేశాలకి పాకే అనుకుందాం. పాకినా కానీ పక్క రాష్ట్రంలో ఉన్న వ్యక్తులు మనల్ని అవమానించాల్సిన అవసరం ఏముంది? జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా పీఎంగా చేశారా? దేశంలోని ప్రతి రాష్ట్రంతో ఆయనకి సంబంధం ఉంటుంది, రాష్ట్రాలను ఆగం చేశాడని చెప్పుకోవడానికి ఇదంతా మనల్ని అవమానించడానికి కదా. సరే, అవమానిస్తే అవమానించారు. మనోళ్ళు ఎవరైనా రెస్పాండ్ అయ్యారంటే ఒక్కళ్ళు కూడా రెస్పాండ్ అవ్వరు. తప్పు చేస్తే మనోడే కాబట్టి తప్పు చేసిండు, సర్దుకుపోయాం, మనం మనం కొట్టుకుందాం, తిట్టుకుందాం. మన రాష్ట్రంలో ఆయనకి వేసే శిక్షలు ఆయనకు పడతాయి. బయట రాష్ట్రాల వాళ్ళు మనల్ని బ్లేమ్ చేయాల్సిన అవసరం ఏముంది? వైసీపీ వాళ్ళు ఈ విషయాన్ని పక్కన పెట్టేసి లయన్ నేను సింగిల్గా, సింహం సింగిల్గా వస్తుంది, ఎవరితో పొత్తు పెట్టుకోనని విజయ్ దళపతి చెప్పిందని తీసుకొని జగన్మోహన్ రెడ్డి లాగే మాట్లాడుతానని చెప్పి వీళ్ళు ట్విట్టర్లో వైరల్ చేసేస్తున్నారు. ఒరే బాబు, అసలు మొత్తం జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారిని బ్యాట్ చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారిని బ్యాట్ చేయడం అంటే మన స్టేట్ని బ్యాట్ చేయటమే, మన స్టేట్ని బ్యాట్ చేయడం అంటే తెలుగు వాళ్ళని బ్యాట్ చేయటమే. మీరు ఇంకా విజయ్ దళపతిని పొగుడుతూ వీడియోలు పెడుతూ ఉన్నారు, ఫొటోస్ పెడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఫ్రాడ్ చేశాడు, ఓకే, వేల కోట్లు దోచుకున్నాడు, ఓకే, దానికి సంబంధించి చట్ట ప్రకారం ఆయన శిక్ష పడింది. విజయ్ దళపతి ఎవరు మనల్ని అవమానించడానికి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్లో ముఖ్యమంత్రిగా పరిపాలించి ఏమైనా అరాచకాలు చేశారు, దోచుకున్నారు, దౌర్జన్యాలు దోపిడీలు చేశాడు అనుకుందాం. అనుకుంటే మన స్టేట్లో మనం మాట్లాడుకుంటాం, మనం మనం కొట్లాడుకుంటాం. పక్క స్టేట్ వాడికి ఏం పని అండి? అట్లా అవమానించడం ఎంతవరకు పద్ధతే? ఒకవేళ ఆయన ఏదైనా చెప్పాలనుకుంటే విజయ్ దళపతి ఆయన సిద్ధాంతాలు ఏంటి, నేను జనాల్లోకి ఎలా వెళ్తా, ప్రజాసేవ ఎలా చేస్తా, సంక్షేమ పథకాలు ఏమిస్తా అనేది చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారిని అవమానించడం ఏంటండి? జగన్మోహన్ రెడ్డి గారిని అవమానిస్తే తెలుగు వాళ్ళని అవమానించినట్టు కదా, ఆయన మన స్టేట్ వాడే కదా, తప్పు కదా అది. అంటే మీరు పొగిడినప్పుడు సంబ సంకలు గుద్దుకుంటారన్నా, తిట్టినప్పుడు మీరు ఎందుకు ఫీల్ అవుతున్నారంటే, మరి పొగిడినప్పుడు అసలు మమ్మల్ని పొగడమని మేము అనలేదుగా, తిట్టడం ఎందుకు మరి, మమ్మల్ని అవమానించడం ఎందుకు? ఇప్పుడు ఈ విజయ్ దళపతి మాట్లాడిన వీడియో ప్రపంచం మొత్తం చూస్తారు. ప్రపంచం మొత్తంలో భారతదేశంలో Andhra Pradesh అనే స్టేట్లో జగన్మోహన్ రెడ్డి ఉండేవాడు అంటాయా, ఆయన వాళ్ళ నాన్న లెగసీతో వచ్చి సీఎం అయ్యాడు, ఆ తర్వాత అరాచకాలు చేశాడని చెప్పుకోవాలా, వేల కోట్లు దోచుకున్నాడని చెప్పుకోవాలా? మళ్ళీ ఆంధ్రాకి మళ్ళీ అదో చెడ్డ పేరు కదా, తెలుగు వాళ్ళకి ఆ మాత్రం అభిమానం లేదా? నాకైతే ఏదేమైనా విజయ్ దళపతి గారు మాట్లాడిన మాటలైతే అసలు ఏమి నచ్చలేదు. జగన్మోహన్ రెడ్డిని అవమానిస్తే మన స్టేట్ని అవమానించినట్టే, తెలుగు వాళ్ళని అవమానించినట్టే. వైసీపీ బ్యాచ్ ఎక్కడైనా తెలుసుకొని ఆ సింగిల్ సింహం సింహం సింగిల్గా వస్తుందనే ఆ పోస్టులు వైరల్ చేయడం మానండి. ఆ జగన్మోహన్ రెడ్డి గారిని అవమానించిన విషయం గురించి ఏదైనా అవకాశం ఉంటే మాట్లాడండి. నాకైతే అదే అనిపించింది. మరి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.